తపస్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ధర్నా. సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారం కొరకు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు ఉద్యమ కార్యాచరణలో నాలుగవ కార్యక్రమంగా ఈరోజు జిల్లా స్థాయి ధర్నాను మంచిర్యాల జిల్లా ఐబీ చౌరస్తాలో చేపట్టడం జరిగింది. ఉపాధ్యాయుల దీర్ఘకాల సమస్యలైన అరవై మూడు శాతం ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు, అన్ని కేటగిరీల్లో పదోన్నతులు, బదిలీలు, అంతర్జిల్లా బదిలీలు, ఎస్జీటీల మూల వేతనం పెంపు, సిపిఎస్ విధానం రద్దు, ఎస్జీటీ ఉపాధ్యాయులకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు, అప్లైడ్ అయిన పండిత పీఈటీ పోస్టులలో అర్హులైన అందరికీ పదోన్నతులు, డిఎస్సి రెండు వేల మూడు ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు పాత పెన్షన్ వర్తింపు, ఉచిత హెల్త్ కార్డుల స్థానంలో ప్రీమియంతో కూడిన మెరుగైన వైద్యం అందించే హెల్త్ కార్డులు అమలు, మహిళా ఉపాధ్యాయులకు రెండు సంవత్సరాల child care leave, S C S T ఉపాధ్యాయులకు ఉన్నత చదువులకు అనుమతి, పాఠశాలలకు ఉచిత విద్యుత్ సౌకర్యం వంటి వాటిని ప్రభుత్వం వెంటనే చేపట్టాలని తపస్ రాష్ట్ర అదనపు ప్రధాన కార్యదర్శి బండి రమేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రిటైర్డ్ ఎంప్లాయీస్ సెల్ నాయకులు రమేష్ యాదవ్, జగన్, సత్యనారాయణ, జిల్లా పీఈటీ సంఘం ప్రధాన కార్యదర్శి బెల్లం శ్రీనివాస్ గారు సంఘీభావంగా పాల్గొన్నారు. తపస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రత్నలక్ష్మి నారాయణరెడ్డి గారు, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సయ్యంపు శ్రీనివాసరావు, జిల్లా ఆర్థిక కార్యదర్శి చీరసమ్మయ్య, జిల్లా ఉపాధ్యక్షులు నీలేష్ కుమార్, మహిళలు జ్యోతి, విజయలక్ష్మి, ఉమలు పాల్గొన్నారు.
బదిలీలను వెంటనే చేపట్టాలి. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి.
సిపిఎస్ విధానాన్ని
సిపిఎస్ విధానాన్ని.
విద్యారంగ ఉపాధ్యాయ సమస్య పరిష్కారం కోసం ఈరోజు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్సు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో ధర్నాలు చేయడం జరుగుతున్నది. చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నమాట వాస్తవం, కానీ ఈ సమస్యల్లో ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. సిపిఎస్ విధానం వల్ల ఉద్యోగులు ముప్పై ఏళ్ళు పైన తర్వాత వాళ్ళకు రిటైర్ తర్వాత భద్రత లేకుండా పోతున్నది. అలాంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరుతున్నాము. అలాగే పిఆర్సీ ఇప్పటికే పదకొండవ పిఆర్సీ ముప్పై నెలలు ఆలస్యమైంది. వెంటనే రెండు వేల పద్దెనిమిది నుండి జూలై నుండి అమలయ్యేలాగా పదకొండవ పిఆర్సీ వెంటనే అమలు చేయాలి. అలాగే బదిలీలు, ప్రమోషన్లు వెంటనే చేపట్టాలి. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎస్జిటిలకు ఓటు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మేము తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నాము. అందులో భాగంగా జనవరి నాలుగవ తేదీ పాఠశాల స్థాయిలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. జనవరి ఆరవ తేదీ మండల మండల కేంద్రాల్లో ధర్నాలు చేయడం జరిగింది. జనవరి ఎనిమిదవ తేదీ డివిజన్ కేంద్రాల్లో బైక్ ర్యాలీ చేయడం జరిగింది. అందులో భాగంగా నాలుగవ దశ ఉద్యమంలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున అన్ని జిల్లా కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడం జరుగుతున్నది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తెలంగాణ ఉద్యోగులు ఇది సాధించి కొట్లాడి సాధించిన తెలంగాణ ఇది. మరి ఇలాంటి తెలంగాణ రాష్ట్రంలో మా హక్కులు అగమ్యగోచరం అయిపోయినాయి కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఉపాధ్యాయ సమస్యల పట్ల సానుకూలంగా వ్యవహరించాలి. లేని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని తెలియజేస్తున్నాం. ఆవాజ్ దో!